వివేక్ వెంకటస్వామి గారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వివేకానంద గారి నాయకత్వం, వివేకానంద గారి నాయకత్వం, జై కాంగ్రెస్, వంశీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. తెలంగాణ ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు. ఈరోజు చెన్నూరు నియోజకవర్గం డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారికి మంత్రి పదవి వచ్చుడు చాలా సంతోషంగా ఉంది. ఎందుకనగా ఆయన చెన్నూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎన్నో పనులు చేసినాడు. ఎంతో కృషి చేస్తూ ఎంతో మందితో అందరితో కలిసి మన చెన్నూరు నియోజకవర్గాన్ని బాగుపరుచుకుందామని ఆయన ఎల్లవేళలు కృషి చేస్తున్నాడు. కావున అధిష్టానం మా ఎమ్మెల్యే గారిని గుర్తించి మంత్రి పదవి ఇచ్చుడు చాలా ఆనందదాయకంగా ఉందని మన చెన్నూరు నియోజక నియోజకవర్గ ప్రజలందరూ ఆశా వ్యక్తం చేస్తున్నారు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్,
కాంగ్రెస్.
ఈరోజు చెన్నూరు నియోజక ప్రజలు ఎంతో సంతోషంగా సంబరాలు జరుపుకునే రోజుగా భావిస్తున్నాం. కేంద్ర కేంద్రంలో ఉన్న పెద్దలకు, తెలంగాణ రాష్ట్ర సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుతూ వివేక్ వెంకటస్వామి గారిని కేబినెట్లో తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది మాకు. ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వెనుకబడిన ప్రాంతం కాబట్టి మంత్రిగా వస్తున్న మా వివేక్ సార్ గారు ఈ ఉమ్మడి ఆదిలాబాద్ను డెవలప్మెంట్ చేసుకుంటూ చెన్నూరు నియోజకవర్గానికి ఇంత ఇప్పటికే డెవలప్ బాటలు నడిపిస్తూ ఇప్పుడు ఇంకా తగిన నిధులు తెచ్చుకొని మా చెన్నూరు చెన్నూరు నియోజకవర్గాన్ని డెవలప్ బాటలు నడిపిస్తాడని చాలా హర్షం వ్యక్తం చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వంకి సీఎం రేవంత్ రెడ్డి గారికి, మంత్రులుగా మా ఇంతకుముందు ఉన్న శాఖ మంత్రులకు వీరందరికీ మా వివేక్ సార్ గారిని వారు చేసిన మేలును ప్రజలకు ఎల్లవేళ ప్రజలతోని ఆమిక్తమై ఉన్న చూసి వారిని కేబినెట్లో తీసుకున్నందుకు సంతోషంగా హర్షం వ్యక్తం చేస్తూ మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా డెవలప్మెంట్కు నోచుకుంటుందని ఎప్ప ఇప్పటికి చాలా సంతోషపడుతున్నాం. మేము రానున్న రోజుల్లో ఇంకా ఈ అభివృద్ధి బాటలు నడిపిస్తారని వివేక్ సార్ గారు మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి మంత్రి పదవిగా ఇచ్చిన మన మల్లికార్జున ఖర్గే గారిని, సోనియమ్మ గారికి, రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ చెన్నూరు నియోజక ప్రజల అందరం హర్షం తెలుపుతున్నాం. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
వివేక్ వెంకట గారి నాయకత్వం, వంశనగర్ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియమ్మ గారి నాయకత్వం, మల్లికార్జున గారి నాయకత్వం.
వర్ధిల్లాలి! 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 వర్ధిల్లాలి!
జై.